ఖరీఫ్లో పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు నిజామాబాద్ జిల్లా అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. కొనుగోలు సమయంలో రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటోంది. ప్రస్తుతం జిల్లాలో ముమ్మరంగా వరి కోతలు జరుగుతున్నాయి. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం రాక ప్రారంభమైంది. ఈ ఏడు 13 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగా జిల్లాలో 445 కొనుగోలు సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియతో పాటు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పౌర సరఫరాల శాఖ అధికారి చంద్రప్రకాష్తో మా ప్రతినిధి భూపతి ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లాలో ముమ్మరంగా వరి కోతలు ప్రారంభమయ్యాయి. అయితే ఈసారి కొనుగోళ్లు ఎట్లా చేపడతారు, ఏ విధంగా చేపడతారు అనే విషయాన్ని డిఎస్ఓ చంద్రప్రకాష్ గారు ఉన్నారు. వారిని మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఏడాది నిజామాబాద్ జిల్లాలో ఎంత ప్యాడీ కొనుగోలు చేసే పరిస్థితి ఉంది, ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
మనకు ఈసారి మన జిల్లాలో 1,68,000 ఎకర్స్లలో ధాన్యం పండించినారు. దాదాపుగా 13 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యము దిగుబడి అయ్యే అంచనా ఉంది. దాంట్లోంచి మన జిల్లా యంత్రాంగం అన్నీ సన్నాహాలు చేసిన తర్వాత ఒక 10 లక్షలు మెట్రిక్ టన్నుల వరకు మాత్రం మనకు ధాన్యం వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నాము. దానికి సంబంధించి ఐకేపీ సెంటర్స్, పిఎసిఎస్ సెంటర్స్ కానివ్వండి, ఇంకా మిగతా అన్ని సెంటర్లు కూడా 445 సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన 445 కేంద్రాల్లో కూడా గన్నీ బ్యాగ్స్ పంపడం జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడ కూడా రైతులు మరి మా దగ్గర నుంచి ఇంకా కొనుగోలు మొదలు పెట్టలేదని చెప్పేసి అలాంటి ఏం రాలేదు. కాకపోతే కోతలు మాత్రం, వరి కోతలు మాత్రం జరుగుతున్నాయి. ఇప్పుడిప్పుడే మనకు సెంటర్స్ నుంచి డిమాండ్ అనేది వస్తూ ఉంది. సో అన్ని కేంద్రాలను కూడా మరి జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు అన్ని సెంటర్లకు చెప్పడం జరిగింది. మీరు కొనుగోలు కేంద్రాలన్నీ ఓపెన్ చేసి పెట్టండి, మీకు గన్ని బ్యాగ్స్ పంపిస్తున్నాం. అలాగే కొనుగోలు కేంద్రాల్లో అన్ని వసతులు కూడా పెట్టాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ వరి కోతలు అయిన తర్వాత ఎక్కడైతే డిమాండ్ ఉన్నదో అక్కడ అన్ని ప్లేసెస్లో కూడా గన్ని బ్యాగ్స్ అయితే అన్ని ప్లేసెస్లో పంపిస్తున్నాము. కొనుగోలు కూడా ఎక్కడ అయితే మనకు ప్యాడీ వస్తుందో అక్కడ సెంటర్స్ ఓపెన్ చేయాల్సిందిగా అందరికీ మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి సెంటర్లో ఎక్కడైతే ప్యాడీ వస్తుందో అక్కడి నుంచి కొనుగోలు మాత్రం ప్రారంభమవుతుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జిల్లా యంత్రాంగం ప్రయత్నం చేస్తుంది.
వరి కోతలు కోసిన తర్వాత ధాన్యం కేంద్రాలకు తీసుకొచ్చిన తర్వాత ఎలాంటి విధంగా తేమ కొలిచే విధంగా, అదేవిధంగా ప్యాడీకి సంబంధించి ప్యాడీ క్లీనర్లతోటి చేస్తారు కాబట్టి ఎట్లాగా తీసుకురావాలని మీరు రైతులకు సూచిస్తున్నారు?
ముఖ్యంగా రైతులకు మేము ఇచ్చే సలహా, రైతులు వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న తాళ్ళు తీయడానికి గాను ఆ కటింగ్ మెషిన్లో ఉన్న ఫ్యాన్లను కూడా యథావిధిగా ఉంచాలి. దాని తర్వాత దానివల్ల ఏం జరుగుతుందంటే ధాన్యంలో తాళ్ళు లేకుండా ఉండడం వల్ల ఓన్లీ 17% మాయిశ్చర్ వచ్చే వరకు వెయిట్ చేసి దాని తర్వాత సెంటర్స్ తీసుకురావాలా. అదే పనిగా అన్ని సెంటర్లలో ధాన్యం వేసిన తర్వాత అక్కడ స్థలం ఉండకపోవడము, రైతులు ఇబ్బంది పడడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు agriculture డిపార్ట్మెంట్ నుంచి ఆ సెంటర్ వాళ్ళ దగ్గర నుంచి రోజువారీగా వాళ్ళు సరఫరా చేసే టోకెన్లు తీసుకొని ఆ టోకెన్ల ద్వారా ఏ డేట్కు రావాలనో వాళ్ళకి తెలుసుకొని తేదీల వారీగా మీకు పోతే ఆ సెంటర్లలో మీరు పడిగాపులు కాయాల్సిన అవసరం ఉండదు. మీకు మంచిగా ఉంటుంది, అందరికీ కూడా బాగుంటుంది. కాబట్టి రైతులందరూ ఈ విషయాన్ని గమనించి మరి ప్యాడీని క్లీన్ చేసుకొని 17% మాయిశ్చర్ వచ్చిన తర్వాతనే సెంటర్లోకి తీసుకొస్తే వాళ్ళకు బాగుంటుంది. ఈ ప్రక్రియ కూడా ఫాస్ట్ జరుగుతుంది. అక్కడి నుంచే నేరుగా లారీలను మనం సంబంధిత రైస్ మిల్లుకు పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలని మీకు రైతులకు కూడా నేను కోరుకుంటున్నాను.
రోడ్లపై ధాన్యం రాసులు పోసి ఎండబెడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అలాంటి రైతులకు ఏమని చెప్తారు? ఇప్పటికే రోడ్డు ప్రమాదాలు జరిగి పలువురు మృత్యువాత కూడా పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎట్లాంటి చర్యలు చేపడుతున్నారు?
రైతులందరికీ నా యొక్క విజ్ఞప్తి, మీరు దయచేసి ఈ రోడ్డు పక్కన వేసి ఆ రోడ్డును బ్లాక్ చేయడం కానీ అలాంటివి చేయకూడదు. మీకు దగ్గరున్న మంచి ప్లేస్లో కానీ ఈ మధ్యన agriculture డిపార్ట్మెంట్ కూడా ఈ ఫామ్స్ ఇచ్చారు, అంటే ఈ ప్లాట్ఫామ్స్ కన్స్ట్రక్షన్కు రైతులకు ఇచ్చారు. అలాంటి ప్లేసెస్లో వెళ్ళి ప్యాడీని 17% మాయిశ్చర్ వచ్చే వరకు చూసుకొని మీరు విక్రయించుకోవాలా. జిల్లాలో ప్రస్తుతము జరుగుతున్న కోతలు మాత్రం సన్న రకాల కోతలు ఉన్నాయి. మాకున్న సమాచారం ప్రకారము ఆ సన్న రకాల కోతలు with high percentage of moisture వాళ్ళకు ఎంఎస్పి వచ్చే విధంగానే వస్తుందని రైతులు బయట కూడా అమ్ముకుంటున్నారు. ఇంకా గ్రేడ్ ఏ రకం అంటే లావు రకం ధాన్యము ఇప్పుడిప్పుడే కోతలు జరుగుతున్నాయి కాబట్టి ఆల్రెడీ మనం ఈ సెంటర్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడి నుంచి వచ్చినా కొనుగోలు చేయడానికి మన సెంటర్లన్నీ కూడా రెడీగా ఉన్నాయి.
నిజామాబాద్ జిల్లాలో సరిహద్దు ప్రాంతాలు, ముఖ్యంగా కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వరి పంట, వరి ధాన్యం వస్తుంది. దీన్ని ఎట్లా మీరు నియంత్రిస్తారు? ఎట్లా చర్యలు చేపడతారు?
ముఖ్యంగా మన జిల్లాలో తీసుకున్నట్లయితే మనకు సాలూరా, పోతంగల్, కందకుర్తి ఈ మూడు మనకు మహారాష్ట్ర బార్డర్గా ఉన్నాయి. మరి ఈ మహారాష్ట్ర బార్డర్గా ఉన్న ప్లేసెస్లో మన సివిల్ సప్లైస్ నుంచి కూడా పోలీసు మరియు ఇతర రెవెన్యూ మన agriculture డిపార్ట్మెంట్ నుంచి కూడా టీంలు వేసి పర్యవేక్షణకు మనము చూస్తూ ఉంటాం. చెక్ పోస్టులను కూడా మేము అక్కడ ఉంచుతాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ఏ విధంగా ఇస్తుంది, రైతులకు ఎట్లా ధర పలకబోతున్నారు?
మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మనము గ్రేడ్ ఏ రకముకు ఈ ఖరీఫ్ సీజన్లో అంటే ఈ వానాకాలం పంటకు 2060 రూపాయలు గ్రేడ్ ఏ రకము, అలాగే కామన్ రకము 2040 రూపాయలు క్వింటాల్ చొప్పున మనం రైతుల దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇది నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉండాలి. అంటే ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం 17% మాయిశ్చర్ లోబడి ఉండాలి. అలాగే తాళ్ళు పొల్లు మట్టి కూడా ఏమీ ఉండకూడదు. అలాంటి ధాన్యాన్ని మీద ఈ రేటు ఫిక్స్ చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది మద్దతు ధర పెంచడంతో పాటు అదేవిధంగా కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసేందుకు సమాయత్తమయ్యారు. ఇప్పటికే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 445 కేంద్రాల ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పరిచి ధాన్యం కొనుగోలు చేస్తామని డిఎస్ఓ చంద్రప్రకాష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, HMTV, Nizamabad.